ఒంగోలులో నేడు మాక్ పోలింగ్ ఈవీఎంల రీవెరిఫికేషన్ జరగనుంది. ఈ ప్రక్రియ కోసం ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. 12 పోలింగ్ బూత్లలో ఈసీ అధికారులు రీవెరిఫికేషన్ చేయనున్నారు. ఈవీఎంలలో పోలైనట్లు ఓట్ల వీవీప్యాట్ బాక్సులలో స్లిప్లను బాలినేని హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఈ అంశంపై ఇవాళ హైకోర్టు ఇరుపక్షాల వాదనలు వినుంది. హైకోర్టు తీర్పు వెలువరించే వరకు మాక్ పోలింగ్ ఈవీఎంల వెరిఫికేషన్ ప్రక్రియను అధికారులు నిర్వహించనున్నారు. ఒంగోలులో నేడు మాక్ పోలింగ్ ఈవీఎంల రీవెరిఫికేషన్ జరగనుంది. ఈ ప్రక్రియ కోసం ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. 12 పోలింగ్ బూత్లలో ఈసీ అధికారులు రీవెరిఫికేషన్ చేయనున్నారు. ఈవీఎంలో పోలైన ఓట్లు వీవీప్యాట్ బాక్సుల్లో స్లిప్లను బాలినేని లెక్కించాలంటూ బాలినేని హైకోర్టును ఆశ్రయించారు. ఈ అంశంపై ఇవాళ హైకోర్టులో ఇరుపక్షాల వాదనలు వినుంది. అయితే హైకోర్టు తీర్పు వెలువరించే వరకు మాక్ పోలింగ్ ఈవీఎంల రీవెరిఫికేషన్ ప్రక్రియ అధికారులు నిర్వహించనున్నారు. ఒంగోలులో నేడు మాక్ పోలింగ్ ఈవీఎంల రీవెరిఫికేషన్ జరగనుంది. ఈ ప్రక్రియ కోసం ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. 12 పోలింగ్ బూత్లలో ఈసీ అధికారులు రీవెరిఫికేషన్ చేయనున్నారు. ఈవీఎంలో పోలైన ఓట్లు వీవీప్యాట్లను ఆ స్లిప్లను లెక్కించాలంటూ బాలినేని హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఈ అంశంపై ఇవాళ హైకోర్టులో ఇరుపక్షాల వాదనలు వినుంది హైకోర్టు. హైకోర్టు తీర్పు వెలువరించే వరకు మాక్ పోలింగ్ ఈవీఎంల రీవెరిఫికేషన్ ప్రక్రియను అధికారులు నిర్వహించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శౌర్య అందిస్తారు. శౌర్య,
రాజేంద్ర, ఒంగోలులో రీపోలింగ్ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. మనం ఇప్పుడు పోలింగ్ కేంద్రం దగ్గర ఉన్నాము. లోపల అధికారులు అందరూ వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఈవీఎం తయారీ కంపెనీకి సంబంధించిన బెల్ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు కూడా హాజరయ్యారు. లోపల గట్టి బందోబస్తు మధ్య జరుగుతూ ఉంది. లోపలికి ఎవరిని అనుమతించట్లేదు. ఓన్లీ ఎవరైతే పార్టీలు ఉన్నారో ఆ పార్టీకి సంబంధించిన రాజకీయ పార్టీ ప్రతినిధులు మాత్రమే అనుమతిస్తా ఉన్నారు. అయితే బాలినేని శ్రీనివాస్ తన ఓటమిపై అనుమానాలు ఉన్నాయని చెప్పేసి హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టులో ఈ రోజు వాదనలు కూడా ఉన్నాయి. ప్రతివాదనలు ఇద్దరు వాదనలు విన్న తర్వాత కోర్టు ఎటువంటి తీర్పునిస్తుందో చూడాలి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంతవరకు అయితే ప్రతినిధులు ఎవరు హాజరు కాలేదు. తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ ప్రతినిధులు ఉన్నారు, అయితే మాట్లాడతాం. సార్ చెప్పండి, ఈ రోజు లోపల మాక్ పోలింగ్ జరుగుతున్నాం, అనుమానాలు ఉన్నాయని చెప్పేసి బాలినేని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోర్టు కూడా వెళ్ళడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ విజయం అందుకున్న తర్వాత ప్రెస్టేషన్ గురయ్యి ఈవీఎంల మీద నెపం నెట్టాలనేసి ఒక దుర్మార్గమైన ఆలోచన మాత్రమే. గతంలో కూడా మనం చూసినట్లయితే ఎఫ్ఎల్సి ఫస్ట్ లెవెల్ చెకింగ్ అప్పుడు కూడా పూర్తి స్థాయిలో ఈవీఎంలు చెక్ చేయడం జరిగింది. వాళ్ళ రాజకీయ పార్టీ ప్రతినిధి ఆ రోజు అన్ని బానే ఉన్నాయని చెప్పి దాన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు చూస్తే ప్రజా ఆగ్రహానికి గురయ్యి 33,000 ఓట్లు తేడాతో ఓడిపోయి అది స్వీకరించలేని పరిస్థితిలో ఉండి ఈ రోజు ఆ నెపాన్ని ఈవీఎంల మీద నెడుతున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాము, ఈవీఎంలు అంటే సక్రమంగా పనిచేస్తాయి. కావాలంటే వాళ్ళ రాజకీయ ప్రతినిధి వచ్చి చెక్ చేసుకుంటే ఇప్పుడు నిజ నిజాలన్నీ తెలుస్తాయి. తెలుగుదేశం పార్టీ తరఫున శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు తరపున మేము రావడం జరిగింది. అలాగే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రస్తుతానికి అయితే రాలేదు, వెయిట్ చేస్తున్నాం.
ఇది ఇప్పుడున్న పరిస్థితి. ఇక్కడ ఇప్పటివరకు అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరూ హాజరు కాలేదు. అయితే మరికొద్ది సేపట్లో ఒక గంట గంటన్నరలో హైకోర్టులో కూడా ఎటువంటి తీర్పు వస్తుందా అని చెప్పేసి అందరూ ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. హైకోర్టు నుంచి వచ్చే తీర్పు ప్రకారము రాబో రోజుల్లో ఈ వెరిఫికేషన్ ఇదే కొనసాగుతుందా, మాక్ పోలింగ్, లేకుంటే వీవీప్యాడ్లు అదేవిధంగా ఈవీఎంలో ఓట్లని సరిచేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేస్తారా అన్నది ఇక్కడ తేలాల్సిన విషయము. అయితే ప్రస్తుతానికైతే మాత్రము ఒంగోలు నగరంలో అందరూ ఇక్కడ ఏం జరుగుతుంది ఏంటని చెప్పేసి ఉత్కంఠంగా చూస్తున్న పరిస్థితి. ఎందుకంటే దేశంలోనే ఇది మొట్టమొదటిసారి ఈ వీవీప్యాడ్లు అదేవిధంగా ఈవీఎం వ్యక్తం చేస్తూ కోర్టుకు వెళ్ళటము, లేకుంటే ఈసీకి ఫిర్యాదు చేయటము, రీవెరిఫికేషన్, లేకుంటే రీకౌంటింగ్, లేకుంటే వీవీప్యాడ్లో ఉన్న ఓట్లని మళ్ళీ ఒకసారి సరిచూడాలని చెప్పేసి ఇష్యూ రావటం ఇది దేశంలోనే మొట్టమొదటిసారి జరుగుతోంది. దీంతో అంతా ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు రాజేంద్ర.
అయితే అధికారులు ఏమంటున్నారు, మొత్తం వీవీప్యాట్లను లెక్కించే పనిలో పడ్డారా, లేకపోతే కొన్ని అనుమానాలున్న ఏవైతే అనుమానాలు వ్యక్తం చేస్తున్న వీవీప్యాట్లు మాత్రమే లెక్కించే అవకాశం కనిపిస్తుందా?
అయితే సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారము ఒక అసెంబ్లీ నియోజకవర్గం కానీ లేకుంటే పార్లమెంటు నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా అనుమానం వ్యక్తం చేస్తే ఆ పార్లమెంటు లేదంటే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో 5% ఈవీఎంల్ని వెరిఫై చేయొచ్చు. అయితే ఈ ఒంగోలులో 5% అంటే 12 ఈవీఎంల్ని వస్తా ఉన్నాయి. ఈ 12 ఈవీఎంలో కూడా 1400 ఓట్ల కంటే ఎక్కువ ఉండని ఈవీఎంల్ని పోలింగ్ బూతుల్ని సెలెక్ట్ చేసుకోవాలి. 12 పోలింగ్ బూతులను సెలెక్ట్ చేసుకోండి అన్న బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పినప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు నియోజకవర్గంలో 12 పోలింగ్ బూతుల్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఈ 12 పోలింగ్ బూతుల్లో ఉన్న ఈవీఎంలు వెరిఫై చేస్తారు. అది ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి 24వ తేదీ వరకు, అంటే 6 రోజుల పాటు జరుగుతూ ఉంటది. రోజుకు 2 పోలింగ్ స్టేషన్ లో ఉన్న ఈవీఎంలు వెరిఫై చేస్తారు. ఆ 1400 పోలింగ్ బూత్ ఓట్లలో 50 ఓట్లు కానీ, 100 ఓట్లు కానీ, 200 ఓట్లు కానీ, లేదంటే 1400 ఓట్లు కానీ, ఎన్ని ఓట్లనైనా కానీ వాళ్ళు అనుమానం తీరే వరకు ఈ వెరిఫికేషన్ జరుగుతూ ఉంటుంది. ఇది కూడా రాజకీయ పార్టీల సమక్షంలో, అధికారుల సమక్షంలో, జిల్లా కలెక్టర్ కూడా ఇప్పుడే రావడం జరిగింది. జిల్లా కలెక్టర్ కూడా లోపలికి వెళ్లారు. అధికారుల సమక్షంలో జరుగుతూ ఉంటుంది. ఈ వెరిఫికేషన్ అంతా ఎవరైతే ఈవీఎంలు తయారు చేస్తా ఉందో బెల్ కంపెనీ, ఆ బెల్ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు ముగ్గురు ఇంజనీర్లు లోపలికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఈ నివృత్తి చేస్తారు ఈ అనుమానాల్ని. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పేది ఒకటే, ఈ మాక్ పోలింగ్ వల్ల అయితే మట్టుకు మాకు గాని ప్రజలకు గాని ఉన్న అనుమానాలు తీరవు. వీవీప్యాట్లు అదేవిధంగా ఈవీఎంలో ఉన్న ఓట్లు రెండింటినీ సరిచేయాలి, వాటిలో ఉన్న ఓట్లు లెక్కించి మాకు ఉన్న అనుమానాల్ని నివృత్తి చేయాలని చెప్పేసి ఆయన హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టులో మరికొద్ది సేపట్లో వాదనలు జరగనున్నాయి. ఈ రోజు హైకోర్టులో అది నాలుగో కేసుగా ఉంది బాలినేని శ్రీనివాసరెడ్డి వేసిన పిల్లు. అంటే 11 గంటల లోపులోనే మాక్సిమం తీర్పు రావచ్చు. Rajendra.
Right, thank you Shaurya.